అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియో చూస్తున్న వారందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో పదవ తరగతి తెలుగు వాచకం అంటే Telugu parimalamu అనే పుస్తకంలోని మొదటి పాఠమైనటువంటి ప్రత్యక్ష దైవాలు అనే పాఠం గురించి కొంచెం తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తాం. అంతకంటే ముందు ఎవరైతే ఈ వీడియోను చూస్తున్నారో వారందరూ కూడా తప్పనిసరిగా నా ఈ యొక్క ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా, షేర్ చేయాల్సిందిగా కోరుతున్నాను. ఇక్కడ చదవండి, ఆలోచించి చెప్పండి అని ఇచ్చారు. అంటే ఒక ఆటవెలిది పద్యం ఇచ్చారు. తల్లిదండ్రుల మీద దయలేని పుత్రుండు పుట్టనేమి వాడు గిట్టనేమి, పుట్టలోన చెదలు పుట్టవా గిట్టవా విశ్వధాభిరామ వినురవేమ. తల్లి తండ్రి మీద దయలేని పుత్రుండు పుట్టనేమి వాడు గిట్టనేమి, పుట్టలోన చెదలు గిట్టవా, పుట్టలోని చెదలు పుట్టవా గిట్టవా విశ్వదాభిరామ వినురవేమ. ఇక్కడ ప్రశ్నలు ఇచ్చాడు. అంటే ఆ పద్యము యొక్క భావాన్ని బేస్గా తీసుకుని ప్రశ్నలు ఇచ్చాడు, దానికి సమాధానం కూడా ఇచ్చాడు. పుత్రులు ఎవరిపైన దయ కలిగి ఉండాలి, ఎవరి మీద దయ కలిగి ఉండాలి అంటే ఈ పద్యం యొక్క సారాంశాన్ని బట్టి ప్రతి పుత్రుడు వారి యొక్క తల్లి తండ్రుల మీద దయ కలిగి ఉండాలి అని సమాధానం ఉంది. కవి చెద పురుగులతో దేనిని ఎవరిని పోల్చాడు, ఎందుకు? కవి చెద పురుగులతో దయలేని పుత్రుని పోల్చాడు. ఎందుకంటే చెదలోని పురుగులు పుడుతూ ఉంటాయి, చనిపోతూ ఉంటాయి, కానీ అలాగే వాటికి ఏమాత్రం కూడా విలువ లేదు. అంటే తల్లిదండ్రులను చూడకుండా, తల్లిదండ్రులను రక్షించకుండా, తల్లిదండ్రుల పట్ల దయ లేకుండా ఉండేటువంటి పుత్రుడు వాడు పుట్టినా ఒకటే, పోయినా ఒకటే అని అర్థము. అంటే చెదల పురుగులు ఏ విధంగా అయితే నిష్ప్రయోజనమో, తల్లిదండ్రుల మీద దయలేని పుత్రుని యొక్క ప్రయోజనం లేని, తల్లిదండ్రులకు ఉపయోగపడినటువంటి ఆ పుత్రుడు ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే. తర్వాత తల్లిదండ్రుల సేవలో తరించినటువంటి మహనీయుల పేర్లు చెప్పండి. తల్లిదండ్రుల సేవలో తరించినటువంటి మహనీయులు శ్రవణకుమారుడు, పరశురాముడు, వినాయకుడు, శ్రీరాముడు మొదలైన వారు తల్లిదండ్రుల సేవలో తరించి చిరస్థాయిగా తమ యొక్క పేర్లను నిలుపుకున్నటువంటి మహనీయులు.
ఈ యొక్క పాఠం యొక్క ఉద్దేశం ఏమి, ఎందుకు రాయబడింది? మాతృదేవోభవ పితృదేవోభవ అంటే తల్లిదండ్రులు, వీరు దేవతలు. మనకు జన్మనిచ్చి మన పెంచి పోషించి మనల్ని పెద్దలు చేసి మన యొక్క జీవితానికి ఒక అర్థమంటూ ఇచ్చేటువంటి మహనీయులు తల్లిదండ్రులు. వారు దైవం కన్నా గొప్పవారు, మనకు కనిపించేటువంటి ప్రత్యక్షమైనటువంటి దేవుళ్ళు. అలాంటి తల్లిదండ్రులను సేవించడం అనేటువంటిది మానవుని యొక్క ధర్మము, మొదటి ధర్మము, అదే ఉత్తమ ధర్మము. ఆ ఉత్తమ ధర్మాన్ని ప్రతి ఒక్కరూ కూడా ఆచరించేలా, వారు దానిని కాపాడేలా, ఆ ధర్మాన్ని పాటించేలా విద్యార్థులు తీర్చిదిద్దాలనేటువంటి సత్సంకల్పంతో రాయబడేటువంటి, తీర్చిదిద్దడంతో ఉపయోగించబడాలనేటువంటి ఉద్దేశంతో రాయబడేటువంటి పాఠ్యాంశము ఈ యొక్క ప్రత్యక్ష దైవాలు. ఆ ఉద్దేశంతోనే ఈ యొక్క పాఠాన్ని పదవ తరగతి విద్యార్థులకు ఇంట్రొడ్యూస్ చేయడం జరిగింది. ఇక్కడ ఈ చదవండి ఆలోచించండి పద్యంలోనే మనకు విద్యార్థులకు ఉపయోగపడేటువంటి, మంచి సత్పౌరులుగా తీర్చిదిద్దేటువంటి, తల్లిదండ్రులకు సంతోషాన్ని ఆనందాన్ని కలిగించేటువంటి సమాచారాన్ని ఇస్తూ విద్యార్థులను సత్పౌరులుగా తీర్చిదిద్దడానికి ఉపయోగపడేటువంటి మెసేజ్ను, సందేశాన్ని ఇవ్వడం కోసం ప్రయత్నం చేయడం అనేది చాలా మంచి పని. కాబట్టి ఆలోచించండి అనేప్పుడు ఖచ్చితంగా ఆలోచన చేసి మంచి ఆలోచనను పాటించాలనేటువంటిది ముఖ్యంగా ఈ పాఠం యొక్క ఉద్దేశము. దీనికి సంబంధించినటువంటి కవికాలాదుల గురించి, దీనికి సంబంధించిన విషయాల గురించి నెక్స్ట్ వీడియోలో చేయడం జరుగుతుంది. అప్పుడు దీని గురించి మరింతగా వివరించడం జరుగుతుంది. ఈ పాఠ్యాంశాన్ని గురించి తెలుసుకోవాల్సిందిగా, చక్కగా ఉన్నటువంటి ఇందులో ఉన్న సందేశాన్ని పాటించాల్సిందిగా, తల్లిదండ్రులను గౌరవించాల్సిందిగా, నమస్కరించాల్సిందిగా విద్యార్థులకు తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.